Hey guys, welcome back to our channel. Welcome back to one more new video. ఈ వీడియో ఏంటి అంటే మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, ఏదో ఫంక్షన్కి ప్రిపరేషన్స్ అవుతున్నాయి అని. ఇది యాక్చువల్లీ నా Srimantham వీడియో అనమాట. సో ఇది శ్రీమంతంకి ముందు రోజు, లైక్ నెక్స్ట్ డే ఏమేమి వెజిటేబుల్స్ చేయాలి అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారు. అండ్ ఇది ఆ రోజుకి డిన్నర్ ప్రిపరేషన్స్ అనమాట. మా దగ్గర రిలేటివ్స్ అందరు వచ్చారు. సో అందరి కోసమని కుక్ చేస్తున్నారు మా ఆంటీ ఇంకా పిన్ని. ఆ రోజుకి పప్పు ఇంకా చిక్కుడుకాయ కర్రీ అనమాట. నేను ఈ గ్యాప్లో మెహందీ పెట్టేసుకున్నాను. ఇంకా శ్రీమంతంకి మెహందీ మ్యాండేటరీ కదా, సో నా మెహందీ పెట్టుకోవడం అయిపోయింది. ఇంకా బయట మళ్ళీ ఇంకా రేపటి కోసం ప్రిపరేషన్స్ అనమాట. వీళ్ళు బూరెలు, అదే అండి కొంతమంది భక్ష్యాలు అంటారు కదా, దానికోసం ప్రిపేర్ చేస్తున్నారు. ఈ పప్పును ఉడికియాలన్నమాట. నెక్స్ట్ డేకి పొద్దున టైం సరిపోదు అని చెప్పి ముందు రోజే ఉడికించి ఇంకా పూర్ణం రెడీ చేసుకొని పెడతారనమాట. పూర్ణం రెడీ చేసుకొని పెడితే నెక్స్ట్ డేకి కొంచెం ఈజీగా ఉంటుంది చేయడానికి. ఎందుకంటే చాలామంది గెస్ట్లు వస్తారు కదా, అంతమందికి చేయాలి అంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువే కావాలి అని చెప్పి ముందు రోజే ప్రిపేర్ చేశారు. ఆ ప్రిపరేషన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్ చేసామన్నమాట. ఇంట్లో ఏం తినలేదు, వెదర్ బాగుంది చల్లగా ఉందని చెప్పి అందరం బయటనే డిన్నర్ చేస్తున్నాము. ఇట్లా బాగుంటుంది కదా ఫంక్షన్స్ ముందు రోజు అందరు కూర్చొని ముచ్చట్లు పెడుతూ తింటూ ఉంటే. నాకేమో మా ఆంటీ తినిపిస్తుంది. ఈ టైంలో కొంచెం ప్యాంపరింగ్ ఎక్కువ ఉంటుంది కదా, అదే అనమాట నాకు చేస్తున్నారు, తినిపిస్తుంది. సో ఫుడ్ అక్కడ అలా అందరం ఫుడ్ తినేసేసి ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే కావాల్సిన ఇంకా మిగతా ప్రిపరేషన్స్ లైక్ పిండి వంటలు, ఫ్రూట్స్ ఇవన్నీ ప్యాక్ చేస్తారు కదా బుట్టలలో, ఆ పని అవుతుందన్నమాట ఇక్కడ. అండ్ చాలా గ్యాప్ వచ్చింది కదా నేను వీడియోస్ పెట్టి, గ్యాప్ రావడానికి మెయిన్ రీజన్ ఇదే అనమాట. సో నా pregnancy కన్ఫర్మ్ అయ్యాక కొంచెం నాకు హెల్త్ ఇష్యూస్ అవన్నీ సెట్ అయ్యాక చేద్దాంలే, ఎందుకు రిస్క్ తీసుకోవడము అని చెప్పి నేనే గ్యాప్ తీసుకున్నాను. లైక్ కాన్సన్ట్రేషన్ ఎక్కువ హెల్త్ పైన పెట్టాను. సో ఇప్పుడు అంతా సెట్ అయిపోయింది, అంత బాగుంది కాబట్టి నేను మళ్ళీ వీడియోస్ రెజ్యూమ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మళ్ళీ ఇదివరకు ఎలా కంటిన్యూగా వీడియోస్ వచ్చాయో అలానే వస్తాయి అన్నమాట ఇప్పుడు కూడా ఛానల్లో.
ఏం ఉంచాలో మిగతా పెట్టేస్తా.
మీ ఆంటీ నేను.
మా అంటేనే అన్న. అందరు నెక్స్ట్ డే ప్రిపరేషన్స్లో చాలా బిజీగా ఉన్నారన్నమాట. ఎవరి పనిలో వాళ్ళు ఇంకా వర్క్ స్ప్లిట్ చేసుకొని అందరు ఆ పనులు చేస్తున్నారు. ఇంకా ఇవన్నీ అయిపోయాక పడుకున్నాము. యాక్చువల్లీ ఇక్కడ డెకరేషన్ అవుతుంది అనమాట. నేను డెకరేషన్కి అంటే Srimantham రోజే మార్నింగ్ రమ్మని చెప్పాను, కానీ వాళ్ళకి ఆ రోజు మార్నింగ్ ఏదో వేరే ఊరు వెళ్ళేది ఉంది అని చెప్పి ముందు రోజు నైట్, అంటే నైట్ అంటే తొందర కూడా కాదు, ఆల్మోస్ట్ 10:30 11 ఆ టైంకి వచ్చాడనమాట. నేను ఇంకా వాళ్ళు వచ్చాక పడుకున్నాను. సో మొత్తం డెకరేషన్ అయ్యాక నన్ను ఒకసారి పిలవండి, నేను చూసి ఓకే చెప్పాకనే వెళ్ళండి, లేదంటే ఇంకేమైనా చేంజెస్ ఉంటే నేను చెప్తాను అని చెప్పాను వాళ్ళకి. సో వాళ్ళు ఆల్మోస్ట్ డెకరేషన్ కంప్లీట్ అయిపోయే టైంకి కాల్ చేశారనమాట. అప్పుడు నేను ఇంకా మా డాడీ పైనకి వెళ్ళామంటే డెకరేషన్ టెర్రస్ పైన చేయిస్తున్నాము. సో అక్కడికి వెళ్ళి చెక్ చేస్తున్నాను నేను, ఇంకేం కావాలి, ఏమేమి ఇంకా యాడ్ చేయాలి అని చెప్పి వాళ్ళకి గైడ్ చేస్తూ పెట్టిస్తున్నాను అనమాట.
ఎందుకో నాకు అస్సలు డెకరేషన్ విషయంలో కాంప్రమైజ్ అవ్వాలి అని ఉండదు. సో నైట్ కొంచెం లేట్ అయింది, వాళ్ళు ఒక 3 hours 4 hours ఉన్నట్టున్నారు. మధ్యలో ఒక 1 hour sleep disturb చేసుకొని మరీ వచ్చి నుంచొని అంత పర్టికులర్గా నాకు కావాలి అన్నట్టు చేయించుకొని ఆ తర్వాత నేను వెళ్ళి పడుకున్నాను. సో లేటే అయింది నైట్ పడుకునేసరికి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ యాక్చువల్లీ ఇంకా డోర్స్కి వాటన్నిటికి కూడా వాళ్ళే పెట్టాలి, కానీ అప్పుడు అందరు పడుకొని ఉన్నారు కదా ఇంట్లో, అందుకే ఫ్లవర్స్ ఇచ్చేసి వెళ్ళండి, నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టిస్తాను నేను మా అన్నయ్య వాళ్ళతో అని చెప్పాను అనమాట. సో డెకరేషన్ వాళ్ళు చేయాల్సిన పని పాపం మా అన్నయ్య చేస్తున్నాడు ఇక్కడ. ఇంకా వాళ్ళు ఇచ్చేసి వెళ్ళిన లిల్లీ ఫ్లవర్స్ ఇంకా మిగతా వేరే ఫ్లవర్స్ కూడా అన్నీ పెడుతున్నాడు అనమాట.
డాడీ అయితే వచ్చిండు.
ఇప్పుడు టైం ఆల్మోస్ట్ 8:30 8 అవుతుంది అనుకుంటా. నేను ఇప్పుడే లేచాను, నైట్ లేట్ అయింది కదా. నేను లేచే లోపే ఇంట్లో అందరూ వచ్చేసారనమాట. అంటే విలేజెస్లో ఇంతే అనమాట, క్యాటరింగ్ అలా ఏమి ఇవ్వరు. ఇలా ఫంక్షన్స్ అప్పుడు అందరు వచ్చి కుక్ చేస్తారనమాట, ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటూ. సో అందరూ మా ఇంటి దగ్గర వాళ్ళు, మా రిలేటివ్స్ అందరు వచ్చి వెజిటేబుల్స్ కట్ చేసుకొని కుక్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. సో నేనైతే లేచి బయటకు రాగానే షాక్ అయ్యా, ఏంటి నేను ఇంకా లేవని కూడా లేవలేదు, వీళ్ళు వంటలు ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేస్తున్నారు అని చెప్పి.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you, you don't love me back, back. I can't stand this feeling inside my mind.
మళ్ళా దీనికి పెట్టను లేదు.
ఏం పెట్టలేను.
మామిడాకులు.
సింధుకి ఇచ్చిన పిల్ల పిల్ల నాకు ఇచ్చారు.
ఇగో అవ్వ, ఇగో పట్టు.
అవ్వ.
నేను పడతా.
వంటలు ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసాయి. ఇంకో సైడ్ ఏమో అక్కడ బూరెలు చేస్తున్నారు అందరు కూర్చొని. ఇక్కడేమో బజ్జీల కోసం రెడీ చేస్తుంది అనమాట, క్యాబేజీ బజ్జీలు ఇవి. అంటే జనరల్గా అయితే మిర్చి బజ్జీ చేస్తాం కదా, ఈసారి కొంచెం డిఫరెంట్గా చేద్దాము అని చెప్పి క్యాబేజీతో బజ్జీ చేశారనమాట. బాగుండే, టేస్ట్ అయితే బాగుంది, ఎప్పుడైనా ట్రై చేయొచ్చు. ఏం లే, పకోడీలో ఆనియన్స్ వేస్తారు కదా, దాని బదులు క్యాబేజీ వేసి చేశారనమాట, కానీ టేస్ట్ బాగుంది. అంతలోపు నేను రెడీ అయిపోయాను, నేను కార్తిక్ రెడీ అయిపోయి ఇంకా పైనకొచ్చి కొన్ని పిక్స్ దిగుతున్నాం అనమాట. వాళ్ళందరూ వస్తే మళ్ళీ కార్తిక్ ఫొటోస్ దిగడు, అందుకే వాళ్ళు వచ్చే లోపే కొన్ని మేమిద్దరం సింగిల్ ఫొటోస్ దిగుదాము అని చెప్పి పైనకు వచ్చేసాము ఫస్టే.
ఇంకా ఇప్పుడు అందరు వచ్చేసారనమాట. ఇప్పుడు event start time. So first ముందు ఓల్డ్ శారీ ఒకటి వేసుకొని వెళ్తే వాళ్ళు మనకి బట్టలు శారీస్ అన్నీ పెడతారనమాట మమ్మీ వాళ్ళు. అప్పుడు మళ్ళీ అది చేంజ్ చేసుకొని రావాలి. నేను యాక్చువల్లీ మొబైల్ మా చెల్లికి ఇచ్చాను వీడియో తీయమని, కానీ అసలు మా చెల్లికి అంటే గుర్తులేదు, మర్చిపోయింది మధ్యలో వీడియో నేను తీస్తున్నాను వ్లాగ్ తీస్తున్నాను అని చెప్పి సగం వరకు వీడియో తీసి మధ్యలో ఆపేసింది అనమాట. ఫుల్ అయితే కవర్ చేయలేకపోయాను నేను శ్రీమంతము, ఎందుకంటే నా శ్రీమంతం కాబట్టి నేను బిజీ ఉన్న స్టేజ్ పైన, సో వీడియో పైన కాన్సన్ట్రేట్ చేయలేకపోయినా. మా చెల్లికి ఇస్తేనేమో మా చెల్లి ఇలా సగం సగం చేసిందనమాట. ఇంకా నెక్స్ట్ టైం వేరే ఫంక్షన్స్ ఏవైనా ఉన్నప్పుడు మా చెల్లికి మాత్రం ఇవ్వను, ఇంకెవరికైనా ఇచ్చి తీయమని చెప్తాను.
ఆ పువ్వులు కూడా దాని మీద పెట్టేసి మళ్ళీ రాంగ పెట్టుకొని వస్తుంది.
నాకు శారీ ఇంకా ఫ్లవర్స్ పెడుతుంది కదా, తను మా అత్తమ్మ అనమాట. అత్తమ్మ అంటే మా డాడీ వాళ్ళ చెల్లి. సో మా ఇంటి ఆడపడుచు అనమాట. నేను ఇప్పుడు మా ఇంటికి ఎలా, మా ఆంటీ కూడా అలానే. సో మా ఆంటీ బట్టలు పెట్టింది. వెళ్ళి ఇంకా కొత్త శారీ అంటే ఇప్పుడు శ్రీమంతంకి పెట్టిన శారీ కట్టుకొని పైనకు వచ్చామన్నమాట. రాగానే ఇంకా అందరు బ్యాంగిల్స్ వేస్తారు కదా, అది కూడా మా ఆంటీతోనే స్టార్ట్ అనమాట. ఇంకా మా ఇంట్లో ఏదైనా ఫస్ట్ మా ఆంటీతోనే స్టార్ట్ కదా, ఎవరికైనా అంతే కదా. సో మా ఆంటీ అన్ని పెడుతుంది, తర్వాత మిగతా వాళ్ళందరూ అంటే ఒక 5 మెంబర్స్ ఇవి పెడతారనమాట. లైక్ సారే ముందు రోజు Srimantham అయిపోయింది, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో శ్రీమంతం అనమాట. ఇక్కడ తన్వికి ఇచ్చాను వీడియో తీయమని.
అంటే కిందంతా తీసుకొని వచ్చినాం.
కిందనంతా కింద.
ఆపికి ఇప్పుడు ఇదంతా.
తన్వి కూడా అంతే, అసలు ఏం వీడియో తీయలేదు. అసలు నా శ్రీమంతంకి కంప్లీట్గా ప్రాపర్ వ్లాగ్ లాగా వీడియో అయితే లేదు. సో అంతే ఉన్న వాటిని యాడ్ చేసి పెట్టాను. ఇది మా తన్వి గిఫ్ట్ ఇచ్చిందనమాట నా కోసం, కమ్మింగ్ సూన్ అని చెప్పి క్యూట్ ఉంది కదా. అండ్ ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా కమ్మింగ్ చాలా వ్లాగ్స్ రాబోతున్నాయి, అవైతే నేనే వీడియో తీసుకున్నాను, లైక్ ఫోటోషూట్వి, మామ్ టు బీ సెలబ్రేషన్ అవన్నీ. So please do like, share and subscribe to my channel. Bye bye.
I like it, but it's not okay.